మేడారం జాతర అనగానే మనకు గుర్తుకు వచ్చే పేరు సమ్మక్క సారలమ్మ. ఇది కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, అన్యాయంపై పోరాడిన ఇద్దరు వీరవనితల త్యాగనిరతికి నిదర్శనం. వారి కథను క్లుప్తంగా ఇక్కడ తెలుసుకుందాం. సమ్మక్క పుట్టుక మైనస్ నేపథ్యం. సుమారు ఎనిమిది వందలు ఏళ్ల క్రితం దట్టమైన దండకారణ్యంలో వేటగాళ్లకు ఒక చిన్న పాప కనిపించింది. పులుల మధ్య ఆడుకుంటున్న ఆ పాప చుట్టూ కోటి కాంతులు విరజిమ్ముతుండటంతో గిరిజన దొర మేడరాజు ఆ పాపను తెచ్చుకుని సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నాడు. సమ్మక్క పెరిగి పెద్దయ్యాక మేడారం ప్రాంతాన్ని పాలించే కాకతీయుల సామంతుడైన పగిడిద్ద రాజుతో ఆమెకు వివాహం జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. ఒకటి సారలమ్మ సారక్క, రెండు నాగులమ్మ, మూడు జంపన్న. యుద్ధానికి దారితీసిన పరిస్థితులు. ఆ సమయంలో తెలంగాణను కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పాలిస్తున్నాడు. వరుసగా క్షామం, కరువు రావడంతో మేడారం గిరిజనులు కాకతీయులకు కట్టాల్సిన పన్నులను కప్పం కట్టలేకపోయారు. కరువులో ఉన్న ప్రజలను బాధపెట్టడం ఇష్టంలేక పగిడిద్ద రాజు కూడా పన్ను కట్టేందుకు నిరాకరించాడు. దీనిని తిరుగుబాటుగా భావించిన ప్రతాపరుద్రుడు తన మంత్రి యుగంధరుడి నాయకత్వంలో మేడారంపైకి సైన్యాన్ని పంపాడు. వీరోచిత పోరాటం. సంప్రదాయ ఆయుధాలతో గిరిజనులు కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొన్నారు. జంపన్న సంపంగి వాగు వద్ద వీరోచితంగా పోరాడి ప్రాణాలు విడిచాడు. ఆయన రక్తం వల్ల ఆ వాగు ఎర్రగా మారిందని, అందుకే దానికి జంపన్న వాగు అనే పేరు వచ్చిందని చెబుతారు. పగిడిద్ద రాజు మరియు సారలమ్మ యుద్ధంలో వీరు కూడా వీరమరణం పొందారు. కుటుంబమంతా నేలకొరిగినా సమ్మక్క వెనకడుగు వేయలేదు. స్వయంగా రణరంగంలోకి దిగి కాకతీయ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టింది. ఆమె యుద్ధ నైపుణ్యాన్ని చూసి శత్రువులు సైతం ఆశ్చర్యపోయారు. అదృశ్యం మరియు చిలకలగుట్ట. యుద్ధం చివరి దశలో ఒక శత్రువు వెనుక నుండి సమ్మక్కను వెన్నుపోటు పొడిచాడు. తీవ్ర గాయంతో ఉన్న సమ్మక్క రక్తపు మడుగులో చిలకలగుట్టవైపు వెళుతూ మాయమైపోయింది. ఆమె కోసం వెతికిన అనుచరులకు అక్కడ ఒక కుంకుమ భరిణె, పసుపు, కుంకుమలు మాత్రమే కనిపించాయి. సమ్మక్క తల్లి దేవతగా మారిందని నమ్మిన గిరిజనులు అప్పటినుండి రెండేళ్లకోసారి అక్కడ జాతర జరపడం ప్రారంభించారు. జాతర విశిష్టత. గద్దెలు. మేడారంలో విగ్రహాలు ఉండవు. గద్దెలపై సమ్మక్క సారలమ్మలను పసుపు, కుంకుమల రూపంలో గెడెలు ప్రతిష్ఠిస్తారు. బంగారం. భక్తులు అమ్మవార్లకు ఇచ్చే మొక్కుగా బెల్లాన్ని సమర్పిస్తారు. దీనిని ఇక్కడ బంగారం అని పిలుస్తారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. కులమతాలకు అతీతంగా కోట్లాది మంది ఈ మహాజాతరకు తరలివస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.